ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం రావడం వల్ల చాలా ప్రత్యేకమైంది. బుధగ్రహం జ్ఞానం, విద్య, కమ్యూనికేషన్స్కు సూచిక. వినాయకుడు కూడా వీటిని ప్రసాదించేస్తాడు వీటిని ప్రసాదిస్తాడు. ఈ రోజు చేసే పూజలు రెట్టింపు ఫలితాలను ఇస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ప్రత్యేకంగా ఐదు నైవేద్యాలను సమర్పిస్తే సంపద, శాంతి, విజయం లభిస్తాయి. విద్య, ఆరోగ్యం, కొత్త పనులు ప్రారంభించే వారికి ఇది ఒక మంచి అవకాశం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలతో పాటు ఈ ఐదు రకాల నైవేద్యాలు సమర్పించడం వల్ల మంచి జరుగుతుంది. బియ్యాన్ని మన సంస్కృతిలో స్థిరత్వానికి, సమృద్ధికి చిహ్నంగా భావిస్తారు. ఒక కిలో రెండు వందల యాభై గ్రాముల బియ్యాన్ని పసుపుతో కలిపి దేవుడికి సమర్పించడం చాలా శుభప్రదం. ఈ పరిణామం ఒకటిన్నర కిలో పూర్తి స్థాయిలో ఉన్న సంపదను సూచిస్తుంది. పసుపు లక్ష్మీదేవి అనుగ్రహం, శ్రేయస్సును తెస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ధనం నిలుస్తుంది, పనులు సజావుగా పూర్తవుతాయి. కొబ్బరికాయను దేవతల ఫలం అని పిలుస్తారు. దాని పైనున్న గట్టి టెంక అహంకారాన్ని, లోపల తెల్లని గింజ స్వచ్ఛతను సూచిస్తాయి. కొబ్బరికాయను సమర్పించడం అంటే మన అహంకారాన్ని విడిచిపెట్టి మన ఆరోగ్యం, శాంతి, స్వచ్ఛతను కోరుకోవడం. కొత్తగా ఏ పని ప్రారంభించినా ముందు కొబ్బరికాయ కొట్టడం ఆటంకాలను తొలగిస్తుంది. చెరుకు తీపి, ఆనందం, ధైర్యానికి సంకేతం. వినాయకుడికి చెరుకు సమర్పించడం వల్ల కుటుంబంలో ప్రేమ, ఐక్యత పెరుగుతాయి. ఇది సంపదను కూడా తెస్తుంది. చెరుకు గడ పొడవుగా ఉంటుంది కాబట్టి అది ఎదుగుదల, దీర్ఘాయుష్షును సూచిస్తుంది. కష్టాలను ఎదుర్కొనే శక్తినిస్తుంది. ఆనందం, ఐశ్వర్యం కావాలనుకునే వారికి ఈ నైవేద్యం చాలా శుభప్రదం. తామర పువ్వు పవిత్రతకు, ఆధ్యాత్మిక భావాలకు చిహ్నం. అది బురదలో పుట్టిన బురద అంటకుండా స్వచ్ఛంగా ఉంటుంది. ఇది కష్టాలను అధిగమించి విజయం సాధించడానికి సూచిస్తుంది. వినాయకుడికి తామర పువ్వు సమర్పించడం వల్ల మనసులో స్పష్టత, జ్ఞానం పెరుగుతాయి. విద్య, కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి ఇది చాలా మంచిది. హిందూ సాంప్రదాయంలో అరటి ఆకు చాలా పవిత్రమైనది. దానిపై దేవుడికి నైవేద్యం పెట్టడం శుభప్రదం, శుద్ధికి సంకేతం. ఇది కుటుంబంలో సుఖ సంతోషాలు, శాంతిని ఇస్తుంది. వినాయక చవితి రోజు అరటి ఆకుపై నైవేద్యం సమర్పించడం వల్ల పూజకు మరింత పవిత్రత లభిస్తుంది. ఈసారి వినాయక చవితి బుధవారం రోజున వస్తుంది కాబట్టి ఈ నైవేద్యాన్ని సమర్పించడం వల్ల ఆశించిన ఫలితాలు రెట్టింపు అవుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు.